వెల్కమ్ టు మీడియా నేటి వాస్తవం కి స్వాగతం సంగీత అమ్మా మనం చూస్తూ ఉంటే మెట్రో స్టేషన్స్ లలో కానివ్వండి ఆ లిఫ్ట్ దగ్గర అంతేకాకుండా ట్రైన్ లో కూడా చుట్టూ జనాలు ఉన్నారు మరి జనాలు మనల్ని చూస్తూ ఉన్నారు తోటి ప్రయాణికులు చూస్తూనే ఉంటారు ట్రావెల్ చేస్తున్నప్పుడు కొంతమంది మనల్ని అబ్జర్వ్ చేస్తూనే ఉంటారు ఆ సంగతి అంతా మర్చిపోతున్నారు వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా మైమర్చిపోయి ముద్దులు పెట్టుకోవడం హగ్గులు చేసుకోవడం ఇంకా మితిమీరిపోతుంది అది మనం ఇప్పుడు మాట్లాడుకోలేము కానీ ఆ విషయాన్ని అంత మితిమీరిపోతుంది ఎందుకని ఇట్లా బిహేవ్ చేస్తున్నారంటారు అమ్మా ఇదంతా ప్రేమ అనుకుంటున్నారు కానీ నా ఉద్దేశంలో లవ్ వేరు లస్ట్ వేరు ఇదంతా లస్టే చిత్తకార్తీ కుక్కలు అనాలి తిట్టకూడదు కానీ చిత్తకార్తీ కుక్కలు వాటికి చిత్తకార్తీ సీజన్ అంట ఆ సీజన్ వస్తే అలా ఉదాహరణ వెంబడే ఒకటి తిరుగుతుంటాయి ఆ చిత్తకార్తీ కానీ వాటికి ఒక సీజన్ ఉంది చిత్తకార్తీలో మాత్రమే తిరుగుతాయి ఇలాంటి పనులు చేసిన వాళ్ళు ఎవరైనా చిత్తకార్త విధాలని తిడుతుంటారు జనరల్గా పెద్దవాళ్ళు అవి కేవలం వాటికి ఆ చిత్తకార్తనే ఒక సీజన్ ఉంది ఇప్పుడు జనవరి టు డిసెంబర్ సీజన్ లేదు మగ మన మనుషులకు సీజన్ లేదు అన్ని సీజన్లు ఒకటే ఒకప్పుడు ఏదంటే ప్రైవసీ కోసం చూసుకునేవాళ్ళు ఇప్పుడు ప్రైవసీ అవసరం లేదు నాకు మూడ్ వచ్చింది అంతే నేను హగ్జేసుకోవాలి అంతే నేను కిస్ అంతే అంతేగాని పది మంది చూస్తున్నారు ఇది మరుగున చేయవలసిన కార్యక్రమం కానీ పబ్లిక్లో చేసేది కాదు అన్న విచక్షణ కూడా కోల్పోయి మనుషులు అసలు మనుషులు మనుషుల్లో ప్రవర్తించట్లేదు చెప్పాలంటే అందుకే చిత్తగార్తి కుక్కలు అన్నాను అలా కుక్కలాగా తోకాడించుకుంటూ తిరుగుతున్నారు ఆడదైనా అంతే మొగడైనా అంతే అంటే సోషల్ మీడియా కూడా ఎంత ఫాస్ట్గా ఉందమ్మా ఎవరో ఒకరు తీసి పెట్టేస్తే మరి మనం పబ్లిక్ అయిపోతాం మన ఫేస్ రివీల్ అవ్వ భయం లేదు అసలు వాళ్ళకి ఎలాంటి భయాలు లేవు అస్సలు అస్సలు అలాంటి భయాలు లేవు అలా రివీల్ అవ్వడానికి కూడా కొంతమంది కావాలని కూడా చేస్తుంటారు మాకు లైక్స్ పెరుగుతాయి కదా లైక్స్ అనేది ఎంత ఎడిక్షన్ అయిపోయిందంటే జనాలకి లైక్స్ కావాలి లైక్స్ లేకపోతే వాళ్ళకి నిద్ర పట్టదు తిండి తినరు ఈరోజు బాగా లైక్స్ వచ్చాయంటే ఆనందం లైక్స్ రాకపోతే బాధ అందుకని ఆ లైక్స్లో ఉండి పబ్లిక్ చేస్తున్నాము మరుగున ఉండవలసిన పూర్వం సినిమాల్లో ఇద్దరు ప్రేమించుకుంటే వాళ్ళు ప్రేమించుకున్నారని ఎవరు ఎవరు చెప్పేవారు కాదు వాళ్ళు ఏదో ఒక చుట్టు చాటుగా దేనికో వెళ్ళడం రెండు పువ్వులు ఇలా ఇలా చూపించడం దాన్ని బట్టి అర్థం చేసుకోవాల్సిందే తప్ప ప్రేమను ఎప్పుడూ బహిర్గతం చేయాలి ఓ యాభై ఏళ్ళ కింద సినిమాల్లో ఇప్పుడు అన్ని చూపించేస్తున్నారు వెబ్ సిరీస్ వచ్చిన తర్వాత అంతా ఓపెని రేపులేంటి సెక్స్ ఏంటి ప్రతిదీ ఓపెని ఐదేళ్ల పిల్లడికి కూడా తెలిసిపోతుంది అంటే ఏంటో అని చేత విత్సలవిడి శృంగారము విత్సలవిడిగా అది పది మందిలోనూ చేయటం అనేది సభ్య సమాజం ఎప్పుడూ హర్షించదు సమాజం కూడా అది హర్షిస్తుంది అంటే దానికి కూడా అసలు సభ్యత ఆయన సంస్కారం అనేది పోయింది అనుకోవాలి అంతకంటే మనం ఏం చెప్పలేము ఇంకెంతకంటే చెప్తే కూడా అసహ్యంగా ఉంటుంది అసలు వినడానికి కూడా నాకు అసహ్యంగా ఉంది అది మెట్రో స్టేషన్లో ఇంతమంది ఎగురుకుండా చూస్తుంటే అంతమంది చూస్తున్నారన్న పరిజ్ఞానం లేదు సినిమా హాల్లో సినిమా చుట్టలేదా అనుకుంటారు వాళ్ళు సినిమా వేరు అది తెర మీద బొమ్మలే మీ మనుషులు కాదు మీరు రియల్ లైఫ్లో మనుషులు కదా మీరు మీరు ఎట్లా చేస్తున్నారు అలా పది మందిలో హగ్ చేసుకుని పది మందిలో కిస్ చేసుకుని అంటే వీళ్ళకి అసలు విచక్షణ నశించిపోయింది విచక్షణ అనేది పోయింది పూర్తిగా ఇప్పుడు మేము హక్ చేసుకోవాలనుకున్నాం అంతే ప్రపంచం ఏమన్నా అనుకొని మాకు సంబంధం లేదు మేము కిస్ చేసుకోవాలనుకున్నాం అంతే అంటే ప్రేమ అంత బహిర్గతం చేస్తే ప్రేమ అది ప్రేమ అనుకుంటున్నారు ఇట్స్ నాట్ లవ్ ఇస్ ఓన్లీ లస్ట్ అంతే నా భయం నా లజ్జ అని ఒక సామెత ఉంది అంటే కామంతో నిండిపోయిన వాళ్ళకి నా భయం నా లజ్జ అంటే సిగ్గు శరము భయము లజ్జ ఏమీ అని ఇది కూడా అలాంటిదే కదా కామంతో కళ్ళు కప్పిపోయిన వాళ్ళకి నీకు అసలు ప్రపంచం ఏం తెలుస్తుంది పది మంది చూస్తున్నారని ఏం తెలుస్తుంది అవన్నీ తెలిస్తే ఇలా పనులు చెయ్యరు కదా అవన్నీ లేవు కామంతో కళ్ళు మూసుకుపోయి ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నారు అంతే మొన్నప్పుడు లాస్ట్ టైం మనం చెప్పుకొని ఉంటున్నాం వాడు ఎవడో డ్రైవర్ ఎవడో మేడం మీద ఒక స్టూడియో పెట్టుకుని వాడు వాళ్ళ ఆవిడ వాడు సెక్స్ అన్నీ వాడు శుభ్రంగా అమ్మేసుకుని డబ్బులు సంపాదించుకున్నాడు నేను నా భార్య పది మందిలోకి వెళ్తున్నామన్న జ్ఞానం కూడా లేదు అంచేత కొన్నాళ్ళకి ఇలాగే అయిపోతారు మా అందరూ కూడా అంటే ఇంకా రాంటా ఒంటి మీద బట్టలుండో వెళ్ళారామా ఆట విగజాతికి వెళ్ళిపోతారు పూర్వం చూడ ఆకులు అల్లలో కప్పుకునేవాళ్ళు అలా రెండు ఆకులు కప్పుకుని తిరిగే స్థాయికి చేరుకుంటారు జనం పోయిందమ్మా మరుగు ఈ విషయం పది మందిలో మాట్లాడచ్చు ఇది మాట్లాడకూడదు ఈ పని చేయొచ్చు ఈ పని చేయకూడదు అనే విచక్షణ లోపించింది మనుషుల్లో చాలా మందిలో లోపించింది కాబట్టి అలా చేస్తున్నారు తల్లిదండ్రులను ఇన్వాల్వ్ చేస్తే తప్పు వాళ్ళది ఉంది అనొచ్చామ్మా ఇప్పుడు వాళ్ళకి తెలియదు కదా పిల్ల ఇప్పుడు మార్నింగ్ షోకి వెళ్ళాము అనుకో సినిమా హాల్లో ఎంతమంది వెనక బ్యాగ్గులు వేసుకుని కూరగారు ఎంతమంది వస్తారు తెలుసా టీనేజ్ అమ్మాయిలు అబ్బాయిలు కాలేజీకి వెళ్తుంది అమ్మాయి అనుకుంటారు ఇంట్లో వాడు బుధాన బ్యాగ్ వేసుకుని అది కాలేజీకి వెళ్ళదు ఆ బీచ్ వారు ఎక్కడో ఉంటారు వాడు బాయ్ ఫ్రెండ్ వాడు వాడి సినిమాకి వెళ్ళిపోతుంది పాత సినిమాలు జనాలు లేని సినిమాలు ఇలాంటి వాళ్ళకి కొన్ని మార్గ నిర్దేశకాలన్నమాట అలా జనాలు తక్కువ ఉన్న దాంట్లో లాస్ట్ సీన్లలోకి వెళ్ళిపోయి కూర్చుంటారు అంటే సినిమా వాళ్ళ సినిమాదే వీళ్ళకి వాళ్ళ వెళ్ళదే వీళ్ళకి ప్రైవసీ కావాలి కాబట్టి అక్కడికి వచ్చారు జనాలు లేని చోట కూర్చుని వాళ్ళ సరదాలు అంటే పబ్లిక్ లో ప్రైవసీ వెతుక్కుంటున్నారు పబ్లిక్ లో వెతుక్కుంటున్నారు ఎందుకంటే జనాల్లో సినిమా వల్ల ఉంటారు కదా జనాలు వీళ్ళ గొల్ల వీళ్ళు ఉంటారు వాళ్ళ గొల్ల వాళ్ళు ఉంటారు సినిమా అయిపోయాక ఐదు నిమిషాల ముందో వీళ్ళు బయటికి వెళ్ళిపోతారు జనాలు మళ్ళీ లైట్లు వేస్తే చూస్తే ఎవరన్నా గుర్తుపడతారని ఐదు నిమిషాలు ముందు ఉందంగానే ఎంత మందో ఎంత మందో మార్నింగ్ షో కడితే సగం మంది జనాలు వాళ్ళే ఉంటారు వాళ్ళ పేరెంట్స్ తెలియదు కదా వాళ్ళు సినిమాకి వెళ్ళారని తెలియదు వాళ్ళు కాలేజీకి వెళ్ళారనుకుంటారు కాలేజీ టైంకి ఇంటికి వచ్చేస్తారు అంతే చదువుకుంటున్నారు అనుకుంటారు ఇక కొంతమందికి కొన్నాళ్ల తర్వాత ఇది బయటపడుతుంది బయటపడితే ఏం చేస్తారు ఆడపిల్లయితే కొడతారు తిడతారు సూయిసైడ్ చేసుకుంటారు మన ఇది ఒక భయం కదా ప్రేమ విఫలమైతే సూయిసైడ్ చేసుకుంటారు అందుకని గట్టిగా చెప్పడానికి వీల్లేదు గట్టిగా తిట్టడానికి వీల్లేదు ఇంట్లోంచి వెళ్ళిపోతారేమో అని భయం వాడినే నేను చేసుకుంటానంటుదేమోనని భయం ఏం చేయగలుగుతారు అంచేది ఏదో రెండు తిడతారు చదువు అనిపించి మహా అయితే ఇంట్లో కూర్చోబెడతారు అంత అంతకంటే ఏం చేయగలరు వాళ్ళు చెప్తే వినే స్థాయిలో లేరు ఎవరు పిల్లలు మూడేళ్ల పిల్లలు ఐదేళ్ల పిల్లలే చెప్తే వింటా ఇంకా పదిహేను పదహారు ఏళ్ళు వచ్చిన టీనేజ్ పిల్లలు ఎక్కడ వింటారు ఎవ్వరూ వినరమ్మా అసలు అది అది చిన్నతనం నుంచే రావాలంటే మూడు నాలుగేళ్ల వయసు నుంచే వాళ్ళకి అమ్మ నాన్న అంటే ఒక రకమైన భయము భక్తి గౌరవం ఇవన్నీ ఉండాలి భయం లేదు భక్తి లేదు గౌరవం అసలేదు విచ్చలబడిగా తిరిగే పిల్లలకు ఎవరు చెప్తే వింటారు వాళ్ళు ఎప్పుడో చేయదాకపోయారు అని చెప్తే ఎవరు చేయగలిగింది ఏం లేదు మొదటి నుంచి పేరెంట్స్ ఆ కట్టడి చేసి నాకు బాగా గుర్తు నేను నాకు నలభై ఏళ్ళు దగ్గర దగ్గర బస్సు ఆర్టీసీ బస్సు మా గుమ్మల్లో ఆగుతుంది స్కూల్ నుంచి వచ్చి పేమెంట్ దగ్గర కరెక్ట్గా అక్కడే ఆగుతుంది అది వాడు బ్రేక్ వేయడంలో కొంచెం దూరం వెళ్ళి ఆగింది మా ఇంటికి ఎదరికెళ్ళి ఆగింది అక్కడ బస్సు దిగి ఇలా నడిచి వచ్చా మా అమ్మగారు గేట్లో నా కోసం ఎదురు చూస్తున్నారు ఆవిడ వెంటనే నన్ను అడిగిన ప్రశ్న ఏంటంటే బస్సు ఇక్కడ కదా ఆగుతుంది నువ్వు అక్కడ నుంచి ఎక్కడి నుంచి వస్తున్నావు అంటే అంత కట్టడు ఉండేది ఆ రోజుల్లో నేను బస్సు దిగాను ఈ బస్సు ఎదర ఆగింది అక్కడి నుంచి నడిచి వస్తున్నాను చెప్పా అది వేరే విషయం కానీ నీ బస్సు ఇటు నుంచి వస్తే నువ్వు ఇక్కడ దిగాలి అక్కడి నుంచి ఎందుకు వస్తున్నావు అంటే ఏమో ఎక్కడికి వెళ్ళి వస్తుందో అన్న జాగ్రత్త వేరే ఉద్దేశం ఏం కాదు ఆ అతి జాగ్రత్త ఎంత వరకు ఉండేదంటే చాలా కట్టడి ఉండేది పూర్వకాలం ఆడపిల్లకు ముఖ్యంగా ఈ చదువులు వచ్చిన తర్వాత ఆడది బయటికి వెళ్ళడం మొదలుపెట్టిన తర్వాత దాన్ని పట్టుకోవడం కష్టమైపోతుంది చదువు పేరు చెప్పి బయటికి వెళ్తున్నారు ఎక్కడికి ఎడుతున్నారో తెలియదు ఏం చేస్తున్నారో తెలీదు వాళ్ళకు కూడా ఎవరు వెళ్తారు రోజును అంచేత ఈ వీళ్ళకు ఉండాలి నేను గిరి గీసి ఆ గీత దాటి వెళ్ళకూడదని వీళ్ళకు ఉండాలి అది వీళ్ళకి పోయింది ఫ్రీడమ్ వచ్చేసింది పుస్తకాలు బయట బయటకెడితే సాయంత్రం దాకా ఎక్కడ తిరిగినా పర్వాలేదన్న ద్వారంలో వీళ్ళు ఉంటున్నారు వాళ్ళు ఉంటున్నారు మాకు వాళ్ళు అలాగే ఉంటున్నారు చేత కష్టం వీళ్ళని ఇలాంటి వాళ్ళని భరించడం చాలా కష్టం అన్లెస్ వాళ్ళకి వాళ్ళుగా తెలుసుకొని ఇది తప్పు ఇది ఒప్పు అని తెలుసుకునే స్థాయి వచ్చేదాకా మాత్రం చాలా కష్టం టు

iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.